నీ పేరు మీద దుమ్మున, నీ పేరు మీద మన్ను ఆడ ఏడుకేళ్ళ గదే మల్లయ్య పాడైపోతుంది. బాయిగాడ బాయిలు ఉన్నది, బాయిల ఏనాడు చెరువు కాడ ఉన్నాడు శనిగడి మల్లప్పనాట, ఇడికత్త బర్ల మల్లప్ప, ఆడి పోతే దుడ్డల మల్లప్ప, నీ పేరు మీద మన్ను ఆడ పేరు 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 చెప్తే అప్పుడు ఏం లేకుండా కట్టచ్చు.
మేడలమ్మ,
అంత నీ పేరు చెప్తే అంత ఎటో ఎటో అవుతుంది, గవర్ గవర్ అవుతుంది.
అరే మరి
ఓ నిన్న తిన్నది మొన్న తిన్నది కూడా వస్తుంది ఇయ్యాలనే.
అయితే
ఇక గీడి దాకా తీసుకోవాలి.
ఏంటిది పేరు? పేరు ఎట్లా తీసేస్తావు? పెద్దలు పెట్టిన పేరు, పెద్దలు పెట్టిన పేరు,
తీసుకోవచ్చు. ఓ ఇప్పుడు కావాలంటే తీసుకోవాలి, లంగం కావాలంటే తీసేసుకో.
ఈ పేరు తీసేయరాదు.
అడుగు.
అడుగు పాడతావు నాకు.
తీసుకుంటలేరు ఇప్పుడు, చేంజ్ చేసుకుంటలేరా భారతమ్మ? రాసులు కాకుండా చేసుకుంటారు, పైసలు
అది ఆడోళ్ళ పేరు చేస్తారు, మొగోళ్ళ చేస్తారా?
ఇప్పుడు మొగోళ్ళది కూడా చేస్తారు.
మేడలమ్మ బావరావు మేడలమ్మ మేడలమ్మ
పైసలు ఇస్తే మారుతారు, పైసలు పని.
అయ్యా నువ్వన్న మాటలాగే ఓ బామ.
మేడ
అయ్యా గుడి కాడ కోట అది కొడితే ఓ బామ.
గుడిగల కోట అది కొట్టే మేడ
ఎందుకంట
5 నిమిషాలు కాలే.
పట్టముద్దు
బామా నువ్వన్న మాటలకు ఇలా తండ్రి పుడతామైతే రోగం లేచినని నువ్వన్నావు మేడలమ్మ. ఇయ్యాల నడవ కాలు లేవు, పుట్ట చేతులు లేవు.
ఆడ బెడ్ మీద ఆడు ఫోన్ తెచ్చుకుని వచ్చిందంటే ఆడు ఫోన్ తెచ్చి
నువ్వు అన్న మాటలకు ఇవాళ నాకు కన్ను కనబడతలేవు మేడలమ్మ. అయ్య కట్టె కింద పడ్డనమ్మ మేడలమ్మ.
అయ్యో
మేడలమ్మ, నువ్వు అన్న మాటలకు కట్టె కింద పడదు కాదు.
ఆ కట్టెను ఎప్పుడన్నా చూసినావా? ఆ ఈగలు ఆ దోమలు షీ అదన్నీ ఎప్పుడన్నా కడిగిన మోకమేనా?
అద్దు మమ్మీ, చెప్పులు కూకో.
దానికంటే
నువ్వు ఎప్పుడన్నా తానం చేసినావు?
నాన్న
నువ్వు తానం చేయక ఎన్ని రోజులు అవుతుంది?
ఆ గొల్ల నేనా?
అవుతుందా?
నేను స్నానం చేయక నెల రోజులు.
ఛీ.
పండది నువ్వు గంటకు
ఇక రమ్మంటారు రావా రోగాలు?
అయితే
అంత గబ్బు గబ్బు ఎలక వచ్చిన వాసన ఎడికెళ్ళి
వాడు పొంగుతున్నా ఇట్లా
మా గొల్లలో జీవ అదే మురికి,
వస్తుంది అనుకున్నా నేను. ఛీ.
మురికే భాగ్యం అట్లా.
మాకు మురికే భాగ్యం.
ఈగలు దోమలు వాసన పాడుపడ గబ్బు చెట్టు లేకున్నా మంచిది ఇక.
మరి అంటే పోతున్నా, బర్రు పోతున్నాయి.
ఓ ఓ
పోతుంటే లేట వాయ్.
నీ కట్టి ఇవ్వనే.
అది కూడా అలవాటైంది దాన్ని.
ఈ కట్టే కట్టే కట్టే
ఎవరు అలా తీసుకోవాలి. దాన్ని ముట్టబుద్ధి అవుతుంది. దాన్ని ఇట్లా ముట్టింది అనుకో, నెల రోజుల దాకా డెటాలు పెట్టినా అన్నం తినబుద్ధి అవుతుందా?
నీ
అయ్యో.
రోడ్డు మీద పోయే పోరడు
తూగమని చెప్తాను ఇక.
ఛీ.
కొడుతుండు, కొట్టిండు
తీసుకో తీసుకో.
నేను పోతున్నా ఇక. నేను తీసుకోను.
అంత పోరని చొక్కలేదు.
ఇప్పుడు ఏమన్నా
ఇద్దరు పోరగాళ్ళే.
ఏమన్నా
మా ఇద్దరు సర్ది అంటే సర్కలేక మెత్తాలి.
అన్నయ్య అన్న అయితే
దీన్ని కొట్టిన పోరడు వాడు అంత ఒక్కడే.
పట్టవాడ చేతులు లేవు, నడవంటే కాళ్ళు లేవు, అంక తొంకర కాళ్ళు అయినాయి.
చిన్న
ఇక అయితే పట్టు, ఇక పట్టు ఇస్తాను పట్టు.
ఎడమ సైడ్ ఇస్తేనే తీసుకుంటా.
అయ్యో ఏ చేతి ఇస్తే తీసుకుంటావు?
కుడి చేతి ఇవ్వాలి.
అవో కాలం ఎట్లా తీసుకుంటాడు?
కుడి చేతి ఇయ్యి, ఓసుకో ఎట్లన్నా జరా.
ఈ చేతికి ఏమైంది? ఈ చేతి మంచిది కాదా?
ఆ చేతి మంచిది కాదు.
ఇదేమన్నా వెనక చీర పుట్టిందా?
మేడలమ్మ, అగో ఏంది కదంటే ఒక కట్టె ఇచ్చినావు కానీ మేడలమ్మ, బామరావు మేడలమ్మ మేడలమ్మ,
బాగా మేడలమ్మ, మేడలమ్మ.
అయ్యా నువ్వు అన్న మాటలాగే.
ఓ బామా.
బామా నువ్వన్న మాటలాగే ఓ బామా.
అయ్యా ఇక్కడ కింద పడ్డదమ్మా ఓ బామా.
ఒకటి కింద పడ్డదే ఓ బామా.
అయ్యా గొంగడన్న ఇయ్యరాదు ఓ బామా.
ఇయ్యకుండాడు ఇయ్యరాదే ఓ బామా.
బామా మేడలమ్మా, నా బర్రె వెళ్ళిపోతున్నాయి, వాళ్ళు ఏరియాలు తీస్తురు.
గొంగడే బర్ర
బర్ర మరేసుకొస్తుంది.
గొంగడి గొంగడి
పాడుగాను బర్ర తోలన మంచిగా ఉంటుంది.
మమ్మీ ఇద్దరే.
ఆ గొంగడి ఏడేడ వారేసినావు? అది ఎన్నెళ్ళ గుంపినావు పాడైనవు? అది అంత ఎన్నెళ్ళు వేసినావు గొంగడి?
కప్పుకున్నాడు గొంగడి, బట్ట చేసుకున్నాడు గొంగడి, ఎండ కప్పుకున్నాడు గొంగడి.
మీ మామ వీడియోనేమో దుబాయ్లో ఉంది, నీ వీడియోనేమో బొంబాయి దాకా పోతుంది.
బొంబాయి దాకా పోయింది.
అంత వాసన వాసన వచ్చి పాడైతుంది.
మరి ఆసన
ఇక అయితే పట్టు ఇక
ఎడవ చేతి ఇస్తాను, ఎడవ చేతి ఇస్తావా?
ఆ? ఎడమ చేత తీసుకో.
మామ ఇడుతాడంట పోనాడు.
బామా ఓ బామ మేడలమ్మ,
ఆ.
పిలిస్తే చెవులు వినిపిస్తలే.
ఎందుకంటే కట్టె చేతికి ఇచ్చినవు, గొంగడి ఇచ్చినావు కానీ
అది కాదు, ఆ నంబర్
ఏందో?
బామా బామరావు మేడలమ్మ మేడలమ్మ,
ఇటు ఇటు ఇటు.
మేడమ్మ మేడమ్మ,
అయ్యా నువ్వు అన్న మాటలకు ఓ బామా,
అయ్యా నువ్వల్ల మాటలాగే ఓ బామా,
అయ్యా కోశన్న ఊచిపాయే ఓ బామా,
కోచన్న ఊచిపాయే ఓ బామా,
అయ్యా కోశన్న పెట్టరాదే ఓ బామా.
అరే కోచన్న పెట్టరాయే ఓ బామా.
ఆ గోసి పెడతారా? ఏ, అక్కడ గోసి పెడతారా ఎవరన్నా? ఆ గోస నువ్వు గోసిన వరకు ఆయన గోసి దగ్గర పెట్టుకొని పోతాడు.
ఆగా ఆగ్రా ఆగ్రా.
ఆయన దేవుడు ఊసిపోతుంది, ఆయన బర్ర.